మేకలు మేకలే, గొర్రెలు గొర్రెలే. చెంగిచెర్ల మేకల మండికి వచ్చినాము పొద్దు పొద్దున్నే. ఇలా క్రేజ్ ఎలా ఉంది చూడండి. బండి మీద వెళ్తున్న వాళ్ళని ఆపి మరి ఇక బండి మీదకి నెట్టేస్తారా అన్నట్టుగా ప్రయత్నం చేసేటట్టుగా ఉన్నారు. అంటే ఎవరి బిజినెస్ వాళ్ళది అనుకోండి, అది వేరే విషయం. మార్కెట్ లోపలికి పోముందుకే స్టార్టింగే ఇలా రోడ్డు పైన కూడా మేకలను గొర్రెలను పెట్టి అమ్ముతుంటారు. డేటు అండ్ టైం చూపించిన కదా, డేట్ కనబడ్డదా, ఫోకస్ అయిందా? ట్వంటీ థర్డ్ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. టైం కూడా చూసినారు మీరు, ఏడు బావు దాటింది. ఇంకా ముందు వస్తే ఇంకా బాగుంటుంది.
ఇదేనా?
స్ట్రైట్ అన్న. ఇక అమ్మ వాళ్ళు కత్తులు కటార్లు అమ్ముతారు ఇక మేకలను కట్ చేయడం కొరకు. ఇక్కడ మొద్దుల షాపులు కూడా ఉంటాయి అన్నమాట. మన బ్రెయిన్ మొద్దు వారిపోయింది, అది వేరే విషయం అనుకోండి, ఫోన్లు వాడి వాడి. బట్ ఇక్కడ మొద్దులు అమ్ముతుంటారు. అన్న ఖాళీ సెట్ చేస్తున్నారు డిస్ప్లే పిక్చర్స్ని. ఇక ఇది దీని పేరే ఫేమస్ మొద్దుల షాప్.
ఊరిని
ఏం షాప్ పేరు ఫేమస్ మొద్దుల షాప్ ఉంటుంది అక్కడ అని అంటే దానికి అర్థం ఆ మొద్దులు ఫేమస్ అని కాదు, ఆ షాప్ పేరే ఫేమస్. అసలు హైలైట్ పిఆర్ అది. ఫేమస్ యూట్యూబ్ ఛానల్ అని పెట్టుకోవాలి ఒక పేరు మనం. ఇక అన్న ఖాళీ అమ్ముతూనే ఉండు, కట్ చేస్తూనే ఉండు, ఖాళీ బిజీగా ఉన్నాడు. ఇక రైట్ సైడ్ అన్న అయితే అసలు వన్ మూడు ప్లస్ ఆరు ఏడు ఏమో పది పన్నెండు మంది దాకా ఉన్నారు.
ఈడకొస్తే బెటరా, లోపల కొంటే బెటరా?
డెడ్ ఎండ్ దాకా పోదాం మనం, ఆలోచిద్దాం, అడుగుదాం ఇలా కూడా రేట్లు.
ఏముంది పది లోపలికి ఎందుకు ఈడ?
వా అసలు ఏమన్నా ఉందా, క్రౌడ్ ఫుల్ ఉంది. ఎందుకంటే సండే కాబట్టి అటనే ఉంటుంది. పోతూ ఏడు వందల కేజీ అని వీలైతే బయట షాప్ పెట్టారు. వీలైతే ఇంకా హైలైట్ తెలంగాణ మటన్ షాప్ అని పెట్టారు. ఏడ కొన్నారు అంటే తెలంగాణ మటన్ షాప్. అరే తెలంగాణలో ఏడరా అంటే అరే తెలంగాణ మటన్ షాప్లోనే కొన్నారా భయ్. మటన్ కోసమే వస్తారు కదా అన్న, మటన్ కావాలా అంటుండు బా. ఇది హైలైట్, ఇది ఈడి దాకా వచ్చి మనం వచ్చేదే మటన్ కోసం అయితే. అసలు చూడండి ఎట్లా ఎలా ఆడుతున్నాయి ఇవన్నీ మటన్ షాప్. ఖాళీ మనం బండి కూడా నడపనిస్తలే ఫ్రెండ్స్, మొత్తం ఆపరాదే అన్న అంటుండు. అబ్బా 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 అసలు మామూలు క్రౌడ్ లేదు. కుదిరితే రేట్లు తీస్తా బ్రో, కుదరకపోతే రేట్లు చెప్పలేము. బట్ ఎందుకంటే ఇక్కడ దాకా వచ్చినప్పుడు కేజీ ఐదు వందలు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఒక స్పేస్ చూసుకొని పార్కింగ్ చేసుకుందాం అన్న. ఏడన్నా ఒక స్పేస్ తీసుకొని పార్కింగ్ చేసుకోవాలి. లోపల ఇరవై రూపాయలు. సరే పోదాం పా, లోపల అంత దూరం నడవలేము మళ్ళీ, అది కూడా కరెక్ట్. నడుద్దామంటే ఈడ బయట పెడితే సేఫేనా బండి చూడాలి. నేను కూడా నడుస్తా. లోపల పోతే ఇరవై రూపాయలు, కానీ ఆడు నడుచుకుంటా పోతే ఏమంటాడో వాడు. అది ఒకటి.
సీనయ్య మా అమ్మ ఏడుంది?
ఆ ఇది కేజీఎఫ్ లెక్క ఉంటుంది బొమ్మకాన లెఫ్ట్ సైడ్ అంతా. ట్రాఫిక్ చూడండి ఎట్లున్నది అసలు, మొత్తం ఇక్కడ కొట్టుడే. మరి పాటలు పెట్టారు కాదు ఈడ.
వాడతావాట ఏంటి?
ఇదిగోండి లోపలికి వచ్చినాం మనము. పది రూపాయలు లోపల రావడం కొరకు. సరే ఓకే, పది కాకపోతే ఇరవై కడతాం. కానీ ఇక్కడ పర్సన్ పేరు ఏమొస్తుంది, కంపెనీ పేరు రావాలి కానీ పర్సన్ పేరు వచ్చింది చూడండి. ఆడ పేరు వచ్చింది కదా, పెయిడ్ టు అన్న ఒక పేరు ఉంది కదా. మరి ఏదన్నా ఒక సంస్థ పేరు రావాలి కానీ క్యూఆర్ కోడ్ పెట్టుకొని ఇండివిజువల్గా తీసుకుంటున్నారు. అండ్ దాన్ని ఏమంటారు, మళ్ళీ టోకెన్ కూడా ఇస్తలేరు.
అంటే రైట్ కదా.
ఎస్, రైట్ ఉంటుంది. అలా మార్కెట్ లోపలికి వచ్చి రైట్ తీసుకుంటే ఒక పెద్ద బిల్డింగ్ కనబడుతుంది. ఇట్లా షెడ్ ఉంటుంది బిల్డింగ్ పక్కనే. దీంట్లో photos and video videos are not allowed. And ఇంకో హైలైట్ ఏంటంటే చిన్న పిల్లలు కూడా not allowed, ఎందుకంటే ఆ బ్లడ్ విపరీతంగా ఉంటుంది కాబట్టి అలో ఉండదు. ఈ షెడ్ ఉంది కదా, ఈ షెడ్ దాటి పక్కనే ఇలా లోపలికి వెళ్తే మనకి ఇంకొక షెడ్ కనబడుతుంది. ఇక్కడ కేజీ లెక్క మటన్ అమ్ముతారు అనమాట. కిలో మటన్ కూడా కొనుక్కోవచ్చు. ఐదు వందల కిలో మటన్ కట్ చేసినందుకు కిలోకి ఇరవై రూపాయల చొప్పున తీసుకుంటారు.